నిజంగానే ఆయన ఆంటోనీ గారు భీమ్స్ లాగే ఉన్నారండి.
అబ్బా, పాపం.
పాపం వెంకీ అన్న పాపం. సో బేసికలీ మీకు చెప్పాలి,
వెంకన్న
నేను ప్రీ రిలీజ్ లో చూసాను వెంకీ అట్లూరి గారు, అక్కడ క్లోజ్ అప్
హైలైట్
టెన్షన్ అయిపోయాడు కదన్నా.
పడింది. దాని తర్వాత సినిమాలో చూస్తుంటే భీమ్స్ గారు లాగే అనిపిస్తున్నాడు తనైతే ఆంటోనీ.
ఓ సారీ,
హైలైట్ నేను చెప్తా బ్రో. బేసికలీ వెనకాల ఉన్నాం కదా, మాకు సౌండ్ అక్కడ రివర్బరేట్ అయ్యి వెనక వినపడట్లా మాకు.
వినపడదు వినపడదు.
స్టేజ్ మీద వాళ్ళకి యాక్చువల్లీ అర్థం కావట్లా, అటు వెళ్తుంది కదా, సో మాకు అర్థం కావట్లా.
అవును, నాకు తెలుసు అది.
స్మైల్ ఇస్తున్నాం, మాకు అర్థం కావట్లేదని మాలో మేము ఏమంటున్నాడు వెంకీ అన్న అని అనుకున్నాం.
భీమ్స్ అన్న గురించి ఏదో మాట్లాడుతున్నాడు అనుకున్నాం.
ఆహా, అసలు మాకు అర్థం కాలేదు, వినపడలేదు సరిగ్గా. దాని తర్వాత వెంకీ అన్న నెక్స్ట్ మైక్ ఇచ్చేసి వెంకీ అన్న వెనక్కి వచ్చి ఇలా నన్ను పట్టుకుని పరువు అయింది కదా అని చెప్పాను.
అందరూ ముందు పరుగు
నేను ఏదో ఏవో అన్నా, పర్లేదు అన్న ఏం కాలేదని నేను అన్నా. దాని తర్వాత ఇంటికి వెళ్తే నా ఫ్రెండ్ నాకు లింక్ పంపించాడు. నేను ఇదా జరిగేది చెప్పి I couldn't watch the video because అది ఎంత ఆక్వర్డ్ అనిపిస్తుంది అంటే.
ఓ ఇదా జరిగింది.
కాదు, ఆయన అనడం బాగుంది, అన్నిటికంటే హైలైట్ ఏంటంటే పరుగు పోయిందిగా అని.
కాదు, అదే హైలైట్ కాదు, బైక్ కూడా మీమ్స్ కదా పరువు పోయింది.
ఫస్ట్ వెంకన్న సో స్వీట్ మామ. మామూలుగానే ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టే పర్సన్ కాదండి. అదే చెప్తూ నేను చెన్నైలో మిక్సింగ్లో ఉంటే మా అసిస్టెంట్ డైరెక్టర్ తీసుకొచ్చాను, అన్న ఇది చూసావా అన్నాడు అనమాట. అది పని అవుతుంది, మనం పనిలో ఉన్నప్పుడు ఏంటని చెప్పి ఇలా చూసాడు అనమాట. చూసేసరికి ఇట్లా భీమ్స్ గారు ప్రతి సినిమాలో మీరే ఉన్నారు అన్న, ఎలివేషన్ ఇస్తున్నాను, అందరూ అట్లా సైలెంట్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు వంశీ అన్న చెప్పినట్టున్నాడు భీమ్స్ కాదని.
అయ్యయ్యో.
ఓ కాదా, ఓ సారీ.